తలుపు మీద శబ్దమైతే విసుక్కుంటూనే తెరిచాడు. అతను పుస్తకం చదువుతున్నాడు. కథ మంచి పట్టులో ఉండగా తలుపు మీద శబ్దం. తీరా చూస్తే హోటల్ బాయ్. నువ్వా? ఏం? కసురుకున్నట్లు అడిగాడు. రూమ్ నెంబర్ 8లో పురాణ కాలక్షేపానికి ఏర్పాటు చేస్తున్నారు, మీకు చెప్పమన్నారు. నేను రాను ఖచ్చితంగా చెప్పాడు. బాయ్ తెల్లబోయాడు. అతను తలుపు వేసేసుకున్నాడు. ఈ మధ్య అతను పేకాట మీద, తాగడం మీద మునుపట్ల ఉత్సాహం చూపించడం లేదు. తీరుకుంటే చాలు పుస్తకం తీస్తున్నాడు. నిజానికి పుస్తకాలు చదవడం కోసమే తీరిక చేసుకుంటున్నాడు. పేకాట, తాగుళ్లను మించిన వ్యసనమైపోయింది పుస్తక పఠనం. గురువు, స్నేహితులు లేని లోటు తీరుస్తున్నాయి ఆ పుస్తకాలు. కొత్త కొత్త విషయాలు, ఆకర్షించే సంఘటనలు, జీవితానికి అర్థము భాష్యము చెప్పగలిగే సన్నివేశాలు, ఇవన్నీ అతన్ని ఎంతగానో ఆకర్షించుకుంటున్నాయి. పుస్తకాల కంటే అతనికి అమూల్యమైంది ఏదైనా ఉందంటే కరుణ మాత్రమే. కరుణే అతనికి ఏ పుస్తకాలు చదవాలో సూచనలిస్తుంటుంది. సాయంత్రం కావడమేమిటి, అతను కరుణ దగ్గరికి బయలుదేరతాడు. లేకపోతే అతనికి తోచదు. ఆమె డ్యూటీలో ఉంటే ఆమెకి ఆ పనిలోనూ ఈ పనిలోనూ సాయం చేస్తుంటాడు. ఆపై ఖాళీగా ఉంటే ఇద్దరూ కబుర్లలో పడతారు. ఇద్దరూ చదివిన పుస్తకాల గురించి చర్చించుకుంటారు. సినిమాల గురించి మాట్లాడుకుంటారు. ఏ పార్కుకో వెళదామంటుందామె. ఇద్దరూ బయలుదేరతారు. మంచి సినిమా వచ్చిందట, చూద్దామా అడుగుతాడతను. అలాగే అని ప్రయాణమవుతుందామె. ఇద్దరూ చాలా మంచి స్నేహితులైపోయారు. సాయంత్రాలు విధిగా ఒకరి ముందు ఇంకొకరు ఉండవలసిందే. కరుణ మంచి మంచి విషయాలు చెబుతుంది. పేషెంట్ల గురించి మాట్లాడుతుంది. మంచి మంచి పుస్తకాల గురించి ముచ్చటిస్తుంది. ఒక్కొక్క రోజు అతన్ని తనింట్లోనే భోంచేసి వెళ్ళమంటుంది. అతను కాదండు. కరుణ వంట రుచిగా చేస్తుంది. వడ్డిస్తూ కొసరు కొసరి తినిపిస్తుంటే తమాషాగా ఉంటుంది. హోటల్ భోజనం చేసేవాడికి, ఒంటరిగా గదిలో ఉండేవాడికి అలా ఇంటి భోజనము, స్నేహపూరిత వాతావరణము ఎంత విలువైనవో అతనికే తెలుసు. అంతేకాదు, అతనికి తనలో వస్తున్న మార్పు కూడా తెలుస్తోంది. తన జీవిత విధానంలో విచిత్రమైన మలుపు ఎదురవుతోంది మహర్షి కరుణలు పరిచయం అయ్యాక. అంతవరకు తను చాలా అవసరమైతే తప్ప బయటకొచ్చేవాడు కాదు. పేకాటకి తాగుడికి తప్ప సాధ్యమైనంతగా తానెవరో ఇతరులకి తెలియకుండా తనలోకి తాను ముడుచుకుపోతూ భయంగా ఎవరినుంచో తప్పించుకుంటున్నట్లు ప్రవర్తించేవాడు. అవును, తన జీవనోపాధి అటువంటిది. దొంగలు సమాజానికి దూరంగా ఉంటారు. అవసరమైనప్పుడు తప్ప దొంగగా తాను అంతే అప్పుడు. ఇప్పుడు కరుణతో తను నలుగురిలోనూ నిర్భయంగా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. పోలీసులు ఎదురుపడినా గుండె బితుకు బితుకు మండం లేదు. ఆ మాటే కరుణతో అన్నాడు ఒకసారి. ఆమె వద్ద తనకి రహస్యాలు కానీ సిగ్గుపడవలసిన విషయాలు కానీ లేవు. అంత దగ్గరయ్యారు తాము. అదే స్వేచ్ఛ, నిజమైన స్వేచ్ఛ మనిషికి బాహ్యంగా ఉండదు, అతనిలోనే ఉంటుంది. నీ మనసుకు తెలుసు నువ్వేమీ సంఘ విద్రోహకరమైన పనులు చేయడం లేదని. అందుచేతనే అది నిర్మలంగానూ నిర్భయంగానూ నిశ్చింతగానూ ఉండగలుగుతోంది. మనిషి జీవించే విధానం తాలూకా ప్రభావం అతని మనసు మీద తప్పకుండా ఉంటుంది. నువ్వు అదే స్థితిలో ఉన్నావు అంది కరుణ అతని చేతిని తన చేతిలోకి తీసుకుని.
ఆమె చెప్పిన దానిలో చాలా సత్యం ఉందనిపించింది. అంతరాత్మ కంటే శక్తివంతమైన న్యాయస్థానం మరేదీ ఉండదు మనిషికి. మంచి చెడు, పుణ్యం పాపం ఇవన్నీ మనిషి ఎందుకు కల్పించాడో తెలుసా? చెప్పు. మనసు తేలిగ్గా ఉండేందుకు. సమాజానికి హితవు చేసే వాటినే మంచి పుణ్యం అంటూ వచ్చారు. మతమంటే మానవత్వమే. మనిషిని మంచి వైపు, సహకారం వైపు నడిపించేందుకే ఇవన్నీను. సామాజిక నియమాలు మానవాళి అంతటినీ దృష్టిలో ఉంచుకుని మానవ పురోభివృద్ధికై చేయబడినవే. కరుణ కూడా మహర్షిలాగే అప్పుడప్పుడు గంభీరంగా మాట్లాడుతుంటుంది. అర్థమయ్యి కానట్లుండే ఆ మాటలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కరుణ, ఏంటి? నేను పొరపాటు చేశాననిపిస్తోంది. ఆమె త్రుళ్ళిపడింది. ఏ విషయంలో? ఎవరి విషయంలో? లక్ష్మి విషయంలో. లక్ష్మంటే? జ్ఞాపకం తెచ్చుకోబోతోంది. ఆ, అదే నువ్వు దృష్టిని ప్రసాదించిన అమ్మాయి. ఏమైంది ఆమెకు? ఆత్రంగా అడిగింది. ఆమెకు అలాగా కళ్ళు తెప్పించడమే నేరమేమో అనిపిస్తోంది. ఒక విధంగా ఆమెను చిక్కులపాలు చేశానేమో దూరాలోచన లేకుండా. విచారంగా భారంగా ఉన్న అతని కంఠం. త్రుళ్ళిపడింది ఆమె. రాజు, ఏమైందో చెప్పవు? అతని చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఆ స్పర్శ, సాన్నిహిత్యం. అతను కరిగిపోయాడు. తొందరలో ఆమెను తీసుకునొస్తాను. ముఖతా వింటేనే నయం. అలాగే. ఆనాటి వర్షపురాత్రి తర్వాత కరుణ ఎన్నోసార్లు అతనికి చాలా దగ్గరగా వచ్చింది. కానీ విచిత్రంగా అతనిలో ఏ విధమైన వికారమూ కలగలేదు. ఆమంటే గౌరవము, ఉన్నతమైన అభిప్రాయము అతనిలో తెలియకుండానే ఏర్పడి పెరిగిపోసాగాయి. అప్పుడప్పుడు అతనికి చిత్రమైన కలొచ్చేది. ఆ కలలో కరుణ చాలా అందంగా, హుందాగా ఒక శిఖరం పైన కూర్చునుంటుంది, దిగువకు చూస్తూ. ఆ అందం చెప్పనలవి కాదు. ఆమెలోని ఆకర్షణ అంతులేంది. ఆ కన్నుల నిండా దయే, ఆ చల్లని చూపుల నిండా మమత, మానవతే. శిఖరానికి దిగువ రాజు. అతను చాలా ఎత్తైన ఆ శిఖరాన్ని అధిరోహించాలని శాయశక్తులా ప్రయత్నిస్తుంటాడు. ఆ శిఖరం చాలా ఎత్తు. శిఖరాగ్రం మీదున్న కరుణకి దిగువనున్న రాజుకి మధ్య చాలా దూరం. అయినా అతను ప్రయత్నం మానడు. పట్టుదలగా పైకి ఎగబాకుతూనే ఉంటాడు. ఈ కల అతి తరచుగా వస్తుంటుంది అతనికి. వాళ్ళిద్దరి మధ్య దూరం కల కలకి తగ్గుతుంటుంది. అంతకంటే ఏమీ తేడా ఉండదు కలలో. అతని కోసం ఆత్రంగా చేతులు చాచి ఎదురు చూస్తూ పైన ఆమె, శిఖరం పైకి ఎగబాకుతూ అతను. ఆ కల కరుణకి చెబుదామని చాలాసార్లు అనుకున్నాడతను. కానీ ఎందుకో చెప్పలేకపోయాడు. ఆమెతో చాలా స్నేహం పెరిగినా బహుశా వారిద్దరి మధ్య దూరం పూర్తిగా తగ్గిపోయాక, ఇద్దరూ ఒకరికొకరు ఆ కలలో చేరువయ్యాక కానీ చెప్పలేడేమో. రాజుకి దొంగతనం చేయవలసిన అవసరం కలగలేదు. ఇంకా ఆనాటి గుర్రపు పందాల డబ్బు మిగిలే ఉంది.
అతను తన సమయంలో చాలా భాగాన్ని పుస్తకాలు చదవడానికే వినియోగిస్తున్నాడు. పేకాటకి పిలుపొచ్చినా వెళ్ళడం లేదు. అందుకు బలమైన కారణమే ఉంది. ఆ కల ప్రారంభమైన కొంచెం కాలం తర్వాత కలలో అతడు శిఖరాగ్రానికి కరుణకి మొదటికంటే కొంత చేరువకొచ్చాడు. మర్నాడు అతను పేకాట్లో కూర్చున్నాడు. కొంత లాభము సంపాదించాడు. కానీ ఆ రాత్రి మళ్లీ వచ్చిన కలలో అతను శిఖరాగ్రానికి కిందటి నాటికంటే కొంత దిగువకు జారిపోయాడు. అది చూసి కాబోలు కరుణముఖం జాలిగాను విచారంగానూ మారిపోయింది. ఆమె పెదవుల మీద చిరునవ్వు మాయమైంది. కరుణను అలా చూడడం అతనికి దుర్భరమనిపించింది. ఆమెలోని ఆ మార్పుకి తను తన ప్రవర్తనే కారణమనిపించి దుఃఖం వచ్చింది. ఇంకెప్పుడు చెడు పనులు చేయను కరుణ అని కన్నీరు మున్నీరుగా విలపించాడు కలలో. తెలివొచ్చి చూసుకుంటే దిండంతా తడిసుంది కన్నీటితో. తాగిన నాటి రాత్రి కలలోనూ అలాగే జరిగింది. దాంతో అతనికి ద్రోపడిపోయింది. తను చెడ్డ పనులు చేస్తే కరుణ విచారిస్తుంది. తను ఆమెకి దూరం అవుతాడు. ఆమెకి తను దూరం కాలేడు. ఆమంటే తనకెంతో ఇష్టం. ఆమె కోసం ఏం చేయడానికైనా సిద్ధమే. పట్టుదలగా అతను తాగడం మానేశాడు. పేకాట జోలికి పోవడం మానేశాడు. తర్వాతొచ్చిన కలలో అతను క్రమక్రమంగా కరుణకి దగ్గరవుతూనే వచ్చాడు. ఆ దూరం తగ్గుతున్న కొద్దీ అతని ఆత్రత పెరిగిపోతోంది. ఆ కల కోసమే అతను త్వరగా రాత్రి కావాలని కోరుకుంటున్నాడు. కాలం వేగంగా పరిగెత్తాలని ఆత్రత పడుతున్నాడు. ఆ దూరం పూర్తిగా దగ్గరవుతుందా? తను కరుణ పూర్తిగా చేరువ అవుతారా? తనని కరుణ చాచిన చేతులు అందుకుంటాయా? అందుకొని ఏం చేస్తాయి? అది తేలాలంటే ఆ కలకి ముగింపు రావాలి. కరుణ స్త్రీ అంటే ఎరుగని తనకి, స్త్రీ శరీరమే తప్ప హృదయం ఎరుగని తనకి నిజంగా స్త్రీ అంటే ఏంటో తెలియజెప్పిన ఉత్తమురాలు. మరో మనిషి అంటేనే భయపడుతూ ఒంటరితనంలోకి ముడుచుకుంటూ జీవించడానికి అలవాటు పడిన తనని అమృతంలాంటి స్నేహంలోకి మనుషుల్లోకి నడిపించి జీవిత మాధుర్యాన్ని చవిచూపిన గురువిణి. పుస్తకాలు చదవడం అనే సుగుణాన్ని కలిగించి కోపస్థ మండూకం లాంటి తనకి విశాలమైన ప్రపంచాన్ని సాక్షాత్కరింపజేస్తున్న మార్గదర్శకురాలు. వ్యసనాల నుంచి విముక్తుణ్ణి చేసి నిజమైన జీవితం వైపు మలుపు తిప్పిన మహనీయురాలు. సంస్కారం, సహృదయత, స్నేహం ఎన్ని నేర్పిందామె తనకి. తన హృదయం నిండా కరుణే. నిరంతరము ఆమె కన్నులు తనని చూస్తున్నట్లే అనిపిస్తుంది. ఆమె తన ఎదురుగా లేకపోయినా ఆమె ప్రభావం నుంచి, పర్యవేక్షణ నుంచి తను తప్పించుకోలేడు. ఎందుకు ఆ తీయని అనుభూతి నుంచి తప్పించుకోవాలసలు? తనకి కావలసిందే అది. కరుణ తనకింకా దగ్గరగా రావాలి, శాశ్వతంగా కావాలి. కానీ ఆమె అందుకు అంగీకరిస్తుందా? తనలో ఏముందని ఆమె తన ప్రేమని అంగీకరిస్తుంది? ఆమె ఔన్నత్యం ముందు తను చాలా అల్పుడు. స్నేహం విషయం వేరు, ప్రేమ విషయం వేరు. తను ఎన్ని నవలల్లో చదవలేదు. స్త్రీ తనకంటే అన్ని విధాలా అధికుణ్ణే ప్రేమిస్తుందని, అటువంటి వాడినే వివాహమాడగోరుతుందని.
కరుణ అసాధారణ వ్యక్తే కాని వివాహం విషయం వచ్చేసరికి ఆమె మాత్రం తనలాంటి వాణ్ణి అంగీకరించే త్యాగానికి ఎందుకు సిద్ధపడుతుంది? ఎంత చిత్రం! తనలో ఎంత మార్పు! తను వివాహం కోసం ఆత్రత పడుతున్నాడు. పెళ్లి చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాడు. అతనికి ఏకాంతంలో కూడా సిగ్గు వేసింది. ఎందుకో హఠాత్తుగా లక్ష్మి ఆమె మాటలు గుర్తుకొచ్చాయి. ఆమె కళ్ళు తెప్పించడంలో తను పొరపాటు చేశాడా? అయితే దానిని సరిదిద్దుకోవడం ఎలా? తన బాధ్యత ఎంతవరకు? ఆమెకు తగిన వాణ్ణి చూసి వివాహం చేసేస్తే లక్ష్మి అందంగా ఉంటుంది. సర్టిఫికెట్లు లేవన్న మాటే కాని చదువుకున్న వాళ్ళకిలా సంస్కారం ఉందామెలో. గంతకు తగిన బొంత అన్నట్లు ఆమెను పెళ్లి చేసుకునేవాడు దొరకపోతాడా? మరీ కాకపోతే కొంచెం డబ్బిస్తామంటే సరి. అందమైన లక్ష్మిని ఆనందంగా చేసుకుంటారు ఎవరైనా. అదే మంచిది. ఆమె సమస్యలకి వివాహమే పరిష్కారం. అప్పుడామె తనని కళ్ళు పొడిచేయమందు, అందంగా ఉన్నందుకు బాధపడదు. మరి ఆమె పెళ్లికి ఎంత అవసరమవుతుందో? తన దగ్గర ఎక్కువ లేదు. ఎక్కువ డబ్బు కావాలంటే ఒకటే మార్గం. తనకి తెలిసింది చేతనైంది ఒకటే మార్గం. కానీ అతను గజగజ వణికిపోయాడు. సింహళంలో బౌద్ధ భిక్షులు ఎక్కువగా నేత్రదానం చేస్తారు. వారి త్యాగం గొప్పది. కళ్ళు లేని వారికి కళ్ళివ్వాలని వాళ్ల తాపత్రయం. కళ్ళున్న వారిని కళ్ళు కప్పి మోసం చేసి వారి సంపాదనని ఆక్రమించుకోవాలనుకునే మనుషులు ఆ బౌద్ధ భిక్షువుల గురించి తెలుసుకోగలిగితే మహర్షి మాటలు జ్ఞాపకం వచ్చాయి. అదే సమయంలో, డాక్టర్, మీరు నిజంగా మహానుభావులే అంది కరుణ అతనికి టీ అందిస్తూ. అతను తెల్లబోయి చూసి, ఏంటి నా మీదకు దండయాత్ర మొదలుపెట్టావు అన్నాడు నవ్వుతూ. రాజు నిన్న సాయంత్రం వచ్చాడు అందామె టీ తాగుతూ. అతను నీ దగ్గరికి ఏ సాయంత్రం రాలేదని నవ్వాడు చిలిపిగా. అలా కాదు, నిన్నటి రాజులో ప్రత్యేకతుంది అంటూ ఆమె కుర్చీలో వెనక్కి వాలింది. ఆమె మెదడులో గతం మెదులుతోంది. కరుణ! అతను ఉద్వేగంగా ఆమె రెండు చేతులు తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఎందుకో అతనిలో కొంచెం వణుకు. ఏంటి? నీకొక మాట చెబుతాను, నవ్వవు కదా, నమ్ముతావు కదా? తప్పకుండా చెప్పు. నేను ఇక నుంచి దొంగతనం చేయను. అతని కళ్ళలోకి నీళ్లొచ్చాయి. అయితే ఆ మాట చెప్పేయడంతో అతని హృదయం తేలికపడినట్లు ముఖంలో మార్పు, రిలీఫ్. ఈ మాట చెప్పే వరకు అతనెంత ఆత్రత చెందాడో. ఆమె అతని తలని ప్రేమగా నిమురుతూ, నువ్వటువంటి పనులు మానేసి చాలా కాలమైందిగా అంది మెచ్చుకుంటున్నట్లు. మానేసిన మాట నిజమే, కానీ శాశ్వతంగా మానేయాలని నిర్ణయించుకోలేదెప్పుడు. నీకు వాగ్దానం చేస్తున్నాను, జీవితంలో దొంగతనం చేయను. అంతగా బ్రతకలేకపోతే మరణిస్తాను, ఆత్మహత్య చేసుకుని, అంతే. అటువంటి అవసరం రాదులే రాజు. ప్రపంచంలో అందరూ చెడ్డ పనులు చేసే బ్రతుకుతున్నారా? నిజానికి చెడ్డ పనులు చేసేవారు బ్రతకనే లేరు. జీవితం మంచిలోనే ఉంది.
ఒక్కసారి అతనికి తన గతమే మెదిలింది మనసులో. ఆ జీవితానికి ఇప్పటి జీవితానికి, చీకటికి వెన్నెలకి ఉన్నంత తేడా స్పష్టంగా అర్థమై కరుణ మాటల్లో ఎంత నిజముంది అనుకున్నాడు ఆశ్చర్యపడుతూ. నిజమే కరుణ, ఏమైనా ఇటువంటి నిర్ణయం తీసుకున్నందుకు నీకున్న అభినందనలు రాజు. మనుషుల్ని పై పైన చూసి కష్టపడితే ఫలం దక్కదని భ్రమపడకు. స్వేదం చిందించాకనే సుఖం అనుభవానికి వస్తుంది. కొంచెం ఆత్మవిశ్వాసం అవసరం అంతే. మరి కష్టపడేవాళ్ళని, రిక్షా లాగేవాళ్ళని, బరువు పనులు చేసేవాళ్ళని చిన్నచూపు చూడడం? సందేహం వెలుబుచ్చాడు. వాదన కోసం కాదు, కేవలం తెలుసుకుందామని. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే శ్రామిక గౌరవం. తెలియని వాళ్ళు అలా పొరపాటు పడతారు. శ్రమకి గౌరవమే కానీ అవమానమేమిటి? మనం అర్థం చేసుకోలేకపోతే తప్ప. ఎవరి పనులు వారు సక్రమంగా చేయకపోతే ప్రపంచం సాగనే సాగదు. ఆమె మాటలు అతనికి చాలా ఆనందం కలిగించాయి. నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, ఇకపై దొంగతనం చేయను, తాగను, జూదమాడను. మంచి మనిషిగా బ్రతికేందుకు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తాను అన్నాడు ఉద్రేకంగా. నిన్ను చూస్తే నాకు ఆనందంగానూ గర్వంగానూ ఉంది. నువ్వు నిజమైన మనిషివి. పద, ఈ శుభ సందర్భంలో నీకు తీపి తినిపించి పార్టీ ఇస్తాను. ఆగింది కరుణ. అదీ విషయం, జయించావన్నమాట నవ్వాడు మహర్షి కరుణను చూస్తూ. ఈ విజయం నాది కాదు, మీదే అందామె. కాదులే, పోనీ మనిద్దరిది. సాయంత్రం కాబోతోంది. అతను బయటకు వెళ్లేందుకు తయారవుతున్నాడు. సరిగ్గా ఆ సమయంలో వచ్చింది లక్ష్మి. ఆమెని చూస్తూనే అతని ముఖంలో అయిష్టతను దాచుకోలేకపోయాడు. కరుణ వద్దకు వెళ్ళేటప్పుడు అతను ఎటువంటి అంతరాయాలను భరించలేడు. అదీకాక నిన్న రాత్రి కలలో అతను కరుణకి చాలా దగ్గరగా చేరగలిగాడు. శిఖరంపైకి చేరుకోగలిగాడు. కరుణ చాచిన చేతుల్ని ఆనందంతో ఆత్రతతో అందుకున్నాడా లేదా అనేదే అతనికి తేలడం లేదు. సరిగ్గా ఆ క్షణంలో ఏదో పెద్ద శబ్దమై నిద్ర కల భంగం కావడంతో అలా తెగిపోయింది కల. ఇంక అతనికి నిద్ర పట్టలేదు. ఆ కలలో చివర్న ఏమైంది? తనని కరుణ చేతుల్లోకి తీసుకుందా? నిజంగా తనకంత అదృష్టమా? ఎంత బుర్ర బద్దలు కొట్టుకుంటున్నా ఉదయం నుంచి హృదయం ఆశ నిరాశల మధ్య, ఆనందము విచారాల మధ్య, గెలుపు ఓటముల మధ్య, జీవన సాఫల్యము వైఫల్యాల మధ్య ఊయలలూగుతుందే తప్ప ఎటూ ఆగడం లేదు. ఆ ఉత్కంఠ భరించలేక ఇవాళ కొంచెం ముందుగానే కరుణని కలుసుకుని ఆమె ఎలా నిర్ణయించినా భరించేందుకు సిద్ధపడి ఆమె ముందు తన హృదయాన్ని బాధని నివేదించుకోవాలని బయలుదేరబోతుంటే ఇంతకంటే మరో మంచి ముహూర్తం దొరకనట్లు సరిగ్గా సమయానికి పానకంలో పుడకలా లక్ష్మి రావడం అతనికి ఎంత మాత్రమూ బాగోలేదు. అయినా కోపాన్ని విసుగుని లోపల దాచుకునేందుకు వ్యర్థ ప్రయత్నం చేస్తూ బాయ్ని పిలిచి ఆమెకి టిఫిను, ఇద్దరికీ కాఫీ చెప్పాడు.
లక్ష్మి మంచం మీద కూర్చుంది తల వంచుకుని. ఆమె చాలా దుఃఖం ఆపుకుంటోందని ఆ ముఖమే చెబుతోంది. నేను చచ్చిపోతాను, చివరిసారిగా మిమ్మల్ని ఒకసారి చూసిపోదామని వచ్చాను అందామె వెక్కిళ్ల మధ్య. లక్ష్మి! త్రుళ్ళిపడ్డాడతను. నా మీద మీరు అనవసరంగా పెట్టారేమో అంత డబ్బు. కళ్ళుండే కంటే కళ్ళు లేకపోతేనే బతకడం తేలిక. ఈ సంగతి అప్పుడే తెలుసుంటే కళ్ళో కళ్ళు అని ఆరాటపడి ఉండకపోయేదాన్ని. తెరలు తెరలుగా వస్తోన్న దుఃఖం మధ్య అందామె. ఏమైంది? ఆత్రంగా జాలిగా అడిగాడు. అందమైన ఒంటరి అమ్మాయికి ఏం జరుగుతుందో అదే జరగబోయింది. చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు ఎలాగో తప్పించుకున్నాను. కానీ వాళ్ళు హెచ్చరించే వెళ్లారు. ఇవాళ కాకపోతే రేపైనా నన్ను లొంగ తీసుకుని తీరతామని ఏడుస్తూ అందామె. అలా జరిగాక చావడం కంటే జరగకుండా ముందే చచ్చిపోవడం మంచిది కదూ. చావు అన్న మాటే అతన్ని భయపెడుతోంది. పైగా ఆమె చావుకి తను బాధ్యుడేమో అన్న శంక అతన్ని మరీ కుంగదీస్తోంది. అటువంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోక పద అన్నాడు ఆమెని కాఫీ కూడా పూర్తి చేయకుండానే. ఎక్కడికి? నీ సమస్యకి పరిష్కారం దొరికే చోటుకి. ఇద్దరూ రోడ్డు మీదకొచ్చారు. దూరం ఎక్కువే, రిక్షాలో పోదాం అన్నాడతను సాధ్యమైనంతగా ఆలస్యాన్ని తగ్గించేందుకు. అతనికి ఆతృతగా ఉంది తన భవిష్యత్తు గురించి, లక్ష్మి భవిష్యత్తు గురించి. కరుణ స్వతంత్రంగానో మహర్షి సలహాతోనో ఏం నిర్ణయించబోతోందో. తను ఇలా లక్ష్మిని కూడా తీసుకువస్తున్నట్టు ముందుగా తెలియజేస్తే బాగుండేదేమో. దండయాత్రలా వెళ్లడం లేదు కదా తను లక్ష్మి. రిక్షాలో అతని పక్కన కూర్చున్న ఆమె కూడా ఆలోచనల్లో తేలిపోతుంది. ఇలా అతని పక్కన కూర్చోవడం కొత్తగా ఏదో తెలియని ఆనందంగా ఉంది. నిశ్చింతగా, భద్రంగా, హాయిగా అనిపిస్తోంది. ఈయనెంత మంచివాడు, తనకి కళ్ళు తెప్పించాడు. తను చనిపోతానంటే భయపడుతున్నాడు, బాధపడుతున్నాడు. ఇతనికి తాను ఎవరని, ఏమిటి తమ మధ్య బంధము అనుబంధము? ఆపు అన్నాడు తను రిక్షావాలని ఉద్దేశించి. ఇద్దరూ దిగారు. పద అంటూ లక్ష్మిని హెచ్చరించి తను ముందు దారి తీశాడు హాస్పిటల్ ఆవరణలోకి. మహర్షితో మాట్లాడుతున్న కరుణ వీళ్ళని చూడగానే ఎదురొచ్చి, రండి డాక్టర్ గారి గదిలో కూర్చుందాం అంటూ ఆహ్వానించింది. మీరు లక్ష్మి అవునా? అవును అందామే ఆశ్చర్యపోతూ. మీ గురించి రాజు చెప్పాళ్లేండి. నా పేరు కరుణ, ఇక్కడ నర్సుని అంటూ లోపలికి తీసుకెళ్లి డాక్టర్ మహర్షి, ఈమె లక్ష్మి అంది పరిచయం చేస్తూ. గుడ్, మీరు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాం. నేను కరుణ, చాలా సంతోషం. మీ ఆరోగ్యం బాగుంటుందా? కళ్లతో సమస్య ఏమీ లేదు కదా? అభిమానంగా అడిగాడు. బాగానే ఉంది అందామె కొంచెం సిగ్గుపడుతూ. ఒట్టిది డాక్టర్, ఆమె కళ్ళు సమస్యని సృష్టించాయి అన్నాడు రాజు కొంచెం గట్టిగానే. లక్ష్మి త్రుళ్ళిపడింది. ఆ వాతావరణము, మనుషులు ఆమెకి కొత్తగా ఉన్నాయి. రాజు మాటలకి ఆమెకు మరింత సిగ్గు వేసింది. అందుకే మీ దగ్గరకు తీసుకొచ్చాను. ఆమెకు భయం వేసింది ఈసారి. రాజు వీళ్ళకంతా చెప్పాడు కదా, అయ్యో తను అనవసరంగా ఇక్కడికొచ్చింది, ఇప్పుడెలా పారిపోవడానికైనా వీల్లేదే.
చెప్పవేమమ్మా, బాధలు దాచుకుంటే పోతాయా? తగిన చికిత్స జరగాలి. ఏంటి నీ బాధ? సూటిగా అడిగాడు. లక్ష్మి తలదించేసుకుంది చాలా సిగ్గుపడిపోతూ. ఆమెకు నోటమాట రావడం లేదు. ఆమె చెప్పదు డాక్టర్, నేనే చెబుతాను. ఆమె రాజువైపు భయం భయంగా చూసింది. అయినా అతడు ఆమె గురించి పట్టించుకోకుండా చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు ఈమె అంధురాలు, యాచనే జీవనాధారంగా రోజులు గడిపేది. ఆమెకు కళ్ళొచ్చాయి, నేనే తెప్పించాను. పశ్చాత్తాపపడుతున్నట్లు అన్నాడతను. అంతవరకు మాకు తెలిసిందేగా అంది కరుణ. అవును, కానీ ఇప్పుడు కళ్ళొచ్చి లక్ష్మి ఆత్మహత్య చేసుకుంటానంటోంది. ఆ? త్రుళ్ళిపడ్డారు కరుణ, మహర్షి. అదేంటి? నమ్మలేనట్లు అడిగింది కరుణ. కళ్ళు తుడుచుకుని తలెత్తి చూసింది లక్ష్మి. అన్నింటికీ తెగించినట్లు ఆమె ఒక్కసారి కరుణ వైపు చూసింది, ఏదో చెప్పబోతున్నట్టు. నిజమే, కళ్ళు నా పాలిట శత్రువులవుతాయని నేను అనుకోలేదు. యాచించుకుంటూ బ్రతకడం ఇష్టం లేక అది తప్పుతుందని దృష్టిని కోరుకున్నాను. కళ్ళొచ్చాక ఏమైంది? కష్టపడి పనిచేసి పొట్ట పోషించుకుందామంటే అందరూ నాకు సూచించేదొకటే ఒక్క మార్గం. ఏంటది? కుతూహలంగా అడిగింది కరుణ. రాజు తన ఆలోచనల్లో తానున్నాడు. కరుణని చూస్తున్న కొద్దీ అతనిలోని ఆలోచనల తేనెటీగలు చెలరేగుతున్నాయి. ఆమె తనని అంగీకరిస్తుందేమో. వర్షం పడిన ఆ రాత్రి తను కోరగానే ఆమె కాదనకుండా కౌగిల్లోకొచ్చి స్వర్గసుఖం అందించిందంటే అర్థమేమిటి? తనంటే ఆమెకు అప్పటికే చాలా ఇష్టము, ప్రేమ అన్నమాటేగా. వ్యభిచారం. కళ్ళతో పాటు నాకు అందము వచ్చిందనుకుంటాను ప్రమాదకరంగా. పని చేద్దామంటే దొరకదు, అడుక్కుందామన్నా కుదరదు. అందరూ నన్ను పాడు బతుకు వైపు రమ్మనేవారే. ఆమె కళ్ళ నిండా నీళ్లు. ఆమెకి ఆ రెండూ ఇష్టం లేదు డాక్టర్, అందుకని ఆత్మహత్య చేసుకుంటుందట. భయం భయంగా ఉంది రాజు కంఠం. నా వద్దకొచ్చి కళ్ళు పొడిచేమందొకసారి. కరుణ జాలి పడుతున్నట్లు, అతని సున్నితమైన బాధని అర్థం చేసుకోగలిగినట్లు, ప్రేమగా ధైర్యమిస్తున్నట్లు పిలిచింది. రాజు. అతను ఆమె వైపు దీనంగా రక్షించమన్నట్టు చూశాడు. ఆమె ఆత్మహత్య చేసుకుంటానంటే నీకు భయం వేస్తోందా? భయం కాదు, జాలి. అలాగా? దేనికి? ఆమెకి కళ్ళు రావడానికి కొంతవరకు నేను కారణం కదా. కొంతవరకు కాదు, చాలా వరకు. అప్పుడు నేను కళ్ళు తెప్పించకపోతే లక్ష్మికి ఇప్పుడు ఇలాంటి బాధ ఎదురవకపోను కదా. అంటే ఆమె ఆత్మహత్య చేసుకుంటే అందుకు బాధ్యుణ్ణి నేనే అవుతాను. ఆగిపోయాడు. అతనికి చేదుగా గతం గుర్తుకొస్తోంది. ఆ వేళ గుర్రపు పందెంలో చాలా డబ్బొచ్చినాడు తను మాటలతో ఆశలు చూపుతూ లక్ష్మితో ఆటలే ఆడుకున్నాడు ఒక విధంగా. ఆ వినోదానికి పరిణామం ఇది. కరుణకి అతని మనసులోని వ్యధ చాలా వరకు అర్థమైపోయి అతని మీద జాలేస్తోంది. కళ్ళు తెప్పించడం అనేది మంచి పనే తప్ప చెడ్డ పనేమీ కాదు. విచిత్రంగా ఒక మంచి పనికి ఫలం చేదుగా మారబోతోంది. అందుకే అతను తను తప్పు చేశానేమోనని భయపడుతున్నాడు. రాజులో ఎంత మార్పు! అతను మంచి మనిషి అయ్యాడు అనడానికి ఇంతకంటే వేరే ఏ తార్కాణం కావాలి? ఇదంతా మహర్షి చలవే. మహర్షి నిజంగా సార్థక నామధేయుడు, ధన్యజీవి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన.
గీతావాక్యం చదివాడు మహర్షి. కరుణ నవ్వింది. మాకు సంస్కృతం తెలీదు. కర్మ చేయడం వరకే మనిషికి అధికారం ఉంది. ఫలాఫలాల మీద అతనికి ఏమీ లేదు. దృష్టినివ్వడం అనేది నిస్సందేహంగా మంచి పని. రాజు, నువ్వు బాధపడనక్కర్లేదు. కానీ లక్ష్మి ప్రాణం తీసుకుంటే? దృష్టినిచ్చిన వాడివి, ఆమెకు జీవితాన్ని ఇవ్వడానికి కూడా ప్రయత్నించకూడదు. ఆ ప్రయత్నానికి సహకారం కోరుతూనే మీ వద్దకొచ్చాం. ఏం కావాలి? మేం చేయగలిగిందేమిటి? యాచన నుంచి, ఆమెకు అయిష్టమైన వ్యభిచారం నుంచి లక్ష్మిని దూరంగా ఉంచాలంటే నాకొకటే మార్గం తోస్తోంది, ఆమెకు వివాహం చేయడం. ఒక్కసారి ఆమె కళ్ళు మెరిశాయి. తను విన్నది నిజమేనా అనిపించింది. ఓ క్షణం ఆమె ఉక్కిరిబిక్కిరైంది. తనకి వివాహం? అవును అన్నాడు మహర్షి. నా దగ్గర 1-2 వేల వరకు డబ్బుంది. ఆ మేరకు దొరికేవాణ్ణి చూస్తే. మహర్షి, కరుణ కూడా చాలా ఆశ్చర్యంగానూ ఆనందంగానూ చూశారు అతని వైపు ఒకేసారి. ఆ వేళ నేను మనసులో అనుకున్నది, లక్ష్మికి వాగ్దానం చేసింది నాకు దొరికిన దానిలో సగమిస్తానని. లక్ష్మి కళ్ళకైన ఖర్చు పోయినా ఇంకా ఆమెకి నేను ఇవ్వవలసింది మిగిలే ఉంది. అది ఇలా ఆమె వివాహానికి వినియోగపడితే ఆమె జీవితము ఒడ్డెక్కుతుంది, నేను రుణవిముక్తుడనవుతాను. ఇంకా కరుణ తనని తాను నిగ్రహించుకోలేకపోయింది. రాజు అంటూ ఉద్వేగంగా అతని చెయ్యి అందుకుంది. అతని పట్ల ఆమెకు అపరిమితమైన గౌరవము, ఆరాధన కలిగాయి ఆ క్షణంలో. ఈ మనిషి ఎంత ఉన్నతుడు! రుజువు సాక్ష్యము లేని వాగ్దానం కోసం ఒక మనిషి కోసం డబ్బు ఖర్చు పెట్టడం సరే, ఎంత బాధ్యత వహిస్తున్నాడని. ఆమె తన మంచి పనికి పర్యవసానంగా ఆత్మహత్య చేసుకుంటుందేమో అని తన ప్రమేయం లేకపోయినా ఆతృత చెందుతున్నాడు. ఆమె కోసం భయపడుతున్నాడు. ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడేటట్లున్నాడు. ఇటువంటి అపూర్వమైన మనిషిన తనానాడు సందేహించింది. మళ్లీ రాడని మహర్షితో వాదించింది. తన తప్పు అతనికి చెప్పుకుని క్షమాపణ కోరుకోవాలి. రాజుకి కరుణ స్పర్శ చాలా హాయిగా ఉంది. ఆ సుఖంలో అతను తేలిపోతున్నాడు. కలలు కంటున్నాడు. ఆశపడుతున్నాడు. మహర్షికి మహదానందంగా ఉంది. వికసించిన రాజు వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకుంటున్న కొద్దీ. లక్ష్మి అయోమయంగా మిగిలిపోయింది. జరుగుతున్నదేమిటో ఆమెకు అర్థం కావడం లేదు. తనకి తన జీవితానికి ఎంత విలువుందా? తన గురించి ఇంత పట్టించుకునేవారున్నారా? వీళ్ళెవరు? తనెవరు? వీళ్ళకి తనకి సంబంధం ఏమిటి? తను చచ్చిపోతే వీళ్ళకొచ్చే నష్టమేమిటి? ఒక్కసారి నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ మహర్షి గంభీరంగా పిలిచాడు. రాజు. అన్నాడతను. పరిస్థితిని నేను సరిగ్గానే అర్థం చేసుకున్నాననుకుంటాను. ఒక చిన్న సూచన చేసేదా? తప్పకుండా అన్నాడతను గౌరవం నిండిన కంఠంతో. లక్ష్మికి వివాహం అవసరం, అలాగే నీకును, అవునా? కాదనలేని రాజు ఆ మాటల్లోని సూచనకి త్రుళ్ళిపడ్డాడు. ఒక్కసారి అతని కన్నుల ముందు పెద్ద మెరుపు మెరిసిన అనంతరం ఆవరించే అంధకారం వంటి చీకటి ఆవరించింది. అతను బేలగా కరుణవైపు చూడబోయాడు. ఆమె తల వంచుకుంది. ఆమె ముఖంలో భావాలు కాని కళ్ళల్లోని కదలికలు కాని అతనికి అందడం లేదు. తను అనుకున్నది, ఆశించింది ఏంటి? జరుగుతుంది, జరగబోతోంది ఏంటి? కానీ కానీ గొణిగాడు రాజు బలహీనంగా.
ఏంటి? మృదువుగా అడిగాడు మహర్షి. నేను దొంగని, వ్యభిచారిణి. అది గతంలో. ఇప్పుడు నువ్వు పరిపూర్ణ మానవుడివి. అనుభవాల కొలిమిలో కాలి కాగి మాలిన్యాల నుంచి విముక్తి చెంది పరిశుద్ధమైన బంగారం వంటిది నీ జీవితం. నువ్వు తీసుకున్న నిర్ణయాలు నాకు కరుణ చెప్పింది. ఏం లక్ష్మి, నీకు రాజుతో జీవించడానికి ఏమైనా అభ్యంతరమా? ఆమె ఉబ్బి తబ్బిబ్బైంది. ఆనందము ఆశ్చర్యమో పట్టలేకపోతోంది. ఆమె కళ్ళలోకి నీళ్లొచ్చేస్తున్నాయి. ఇంత అదృష్టమా తనకి? ఇది నిజమేనా? తనెక్కడా, రాజెక్కడా? లక్ష్మి తల వంచుకుంది, ఏమీ అనలేనట్లు సిగ్గుతో. ఏమంటావు కరుణ? మీ సలహా దివ్యంగా ఉంది అనేసిందామె. కానీ రాజు కలగజేసుకున్నాడు. నేను స్వతంత్రంగా బ్రతకగలననుకోను. నాకింకా ఆ ధైర్యం రాలేదు. లక్ష్మీ బాధ్యతను నేను భరించగలననే భరోసా ఏర్పడితే తప్ప అంటూ భయం వ్యక్తం చేశాడు. కరుణ తనని చేసుకుంటే పరిస్థితి వేరుగా ఉంటుంది. అటువంటి సందేహాలు అనవసరం రాజు. చదువుకున్నవాడివి, తగిన వయసు వచ్చింది నీకు. పెళ్ళంటే భయపడతావేం? వివాహం అంటే సుఖకరమైన బాధ్యత. నాకు నీ మీద నమ్మకముంది. నువ్వు హాయిగా బ్రతకగలవు, లక్ష్మిని సుఖపెట్టగలవు. నాకు ఆ ఆశ ఉంది. లక్ష్మి కూడా వివేకవంతురాలు, నీకు చాలా సహకారం అందిస్తుంది. జీవితం భయపెట్టే బూచనుకోకు, సుఖమిచ్చే స్వర్గం. దానికి ప్రయోజనము పరమార్థము ఉన్నాయి. నేను దొంగతనం మానేశాను కదా, ఉద్యోగం వస్తే కాని నాతో పాటు మరొకరిని కూడా ఎలా పోషించగలను? అడిగాడు రాజు. అతనికి కరుణని చేసుకోవాలనుంది. వివాహం వాయిదా పడితే బాగుండని అతని కోరిక. నిన్ను మేం నడి సముద్రంలో వదిలేస్తామా? ఏం కరుణ, రాజు లక్ష్మిల బాధ్యత మంది కాదు. నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను. అది రాకపోతే ఆటో డ్రైవర్నవుతాను. అంతవరకు వయసుని వ్యర్థం చేసుకోవడం దేనికి? నీ ఉద్యోగం గురించి నేను చూస్తానన్నానుగా. ఇంకేమీ అనలేకపోయాడు రాజు. అవును రాజు, డాక్టర్ చెప్పింది నిజమే అంది కరుణ. ఆమె మాటతో అతని ఆశలు కలలు అంతమైపోయాయి. సరే అనేశాడతను. మహర్షి కరుణకేదో సైగ చేశాడు. 5 నిమిషాలైనా కాకుండానే ఆ గది విచిత్రంగా మారిపోయింది. చక్కని సంగీతం, గది నిండా వెన్నెలలాంటి వెలుగు. చిన్న విందు జరగబోతున్నట్లుందక్కడ. స్వీట్లు, పలహారాలు, పానీయాలు, హాస్పిటల్ తాలూకా పనివాళ్లు, అతిథులు. కరుణ మాట మేరకు స్నానాలు చేసి అలంకరించుకునొచ్చిన రాజు, లక్ష్మి ఆ ఏర్పాట్లు చూసి ఆశ్చర్యపోయారు. ఒక్కసారిగా సంగీతం ఆగింది. రాజు లక్ష్మిని వివాహం చేసుకుంటున్నాడు. వీరిద్దరి సహజీవనము సుఖంగా సాగాలి. సమాజానికి వీరు సేవ చేసే అవకాశాలు లభించాలి. ఒకరినొకరు ప్రేమించుకుంటూ, సమాజాన్ని ప్రేమిస్తూ, సంఘానికి తమ సాయశక్తుల సహకారం అందిస్తూ ఈ దంపతులు చిరకాలం హాయిగా జీవించాలి. మహర్షి రాజు చేతిని, కరుణ లక్ష్మి చేతిని పట్టుకుని ఆ రెండు చేతుల్ని కలిపారు. అతిథులు ఆశీర్వదించారు. 5 నిమిషాల్లో వివాహం జరిగిపోయింది. విందు ప్రారంభమైంది. వధూవరులు ఒకరి పక్క ఒకరు కూర్చుని విందారగిస్తుంటే చూస్తున్న కరుణ కన్నులు ఆర్ద్రమయ్యాయి.
నిజంగా మీరు సామాన్యులు కారు మహర్షి అందామె. ఏంటి సంగతి నవ్వాడు ఆమె వైపు చూస్తూ. అతను దొంగ, ఆమె యాచకురాలు. ఇద్దరి జీవితాల్ని ఎంత అద్భుతమైన మలుపు తిప్పారు. నేనా? మీరే. ఏమీ కాదు. రాజుని మార్చిన ఘనత నీదే. స్నేహరాహిత్యంతోనూ ప్రేమరాహిత్యంతోనూ బాధపడుతున్న అతనికి స్నేహం అందించావు. ప్రేమని చవిచూపావు. శారీరక రుగ్మతతో పాటు మానసిక అనారోగ్యాన్ని కూడా చికిత్సతో పోగొట్టి మనిషిని చేశావు. అతనిలో నిబిడీకృతంగా ఉన్న మంచితనాన్ని, సంస్కారాన్ని వెలికి తెచ్చి వృద్ధి చేశావు. విచిత్రం చూసావా? అతను మనిషి అవుతూనే లక్ష్మిని మనిషిని చేయగలుగుతున్నాడు. రాజు అనే జ్యోతిని నువ్వు వెలిగిస్తే ఆ జ్యోతి మరో జ్యోతిని వెలిగించింది. వీరిద్దరి కలయిక మరెన్ని జ్యోతుల్ని వెలిగిస్తుందో. నేరస్తుణ్ణి శిక్షించడం కంటే స్నేహము, ప్రేమ అందించడం వల్లనే అతన్ని నిజమైన మనిషిని చేయగలమని చెప్పింది మీరే మహర్షి. నేను కేవలం నిమిత్తమాత్రురాలనంతే. రాజు, లక్ష్మి ఒకరి చేయి ఒకరు పట్టుకుని అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతుంటే చూస్తున్న మహర్షి కరుణ ముగ్ధులైపోయారు. వెన్నెలలో వాళ్ళిద్దరూ కలిసి వేస్తున్న అడుగులు ఏనాటికి విడకూడదని ఇద్దరూ మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఇంతటితో జ్యోతిర్గమయ అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.